నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
అక్క, దత్తుడి యొక్క రక్షణ కావాలి అని చెప్పి కోరుకోని వారు ఎవరు ఉంటారు? ఖచ్చితంగా ఆ ఆ స్వామి రక్షణ అమోఘం అసలు కదా. తలిచినంత మాత్రాన్నే ఖచ్చితంగా పోలడంత గుండె ధైర్యాన్ని ఖచ్చితంగా ఇస్తాడు.
అవును.
ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ షేర్ చేసుకోనా?
చాలా. తప్పకుండా. తప్పకుండా పద్మిని.
మా త్రినయన ఉంది కదా పాప, చీకటి ఉంది అని అంటే అక్కడ దయ్యం ఉందని ఫిక్స్ అయింది దాని బ్రెయిన్.
ఆ! ఆ!
చీకటిగా ఉంది, లైట్ అయ్యలేదంటే అమ్మ దయ్యం ఉంది దయ్యం ఉంది అంటుంది.
అయ్యయ్యో! ఆ!
దయ్యం ఉన్నప్పుడు నువ్వేం ఏం చెప్పాలి అని అన్న, దత్త అని పిలవాలి.
ఆ! అబ్ దత్తని పిలవాలి. అబ్బా!
ఆ పిలువు మరి దత్తా అని అంటే, పిలువు అంటే దత్తా వేర్ are you అంటుంది.
అబ్బా! పిల్లలకి కనబడతాడు తెలుసా? పిల్లలకి కనబడతాడు దత్తుడు. హ్మ్.
దత్తా వేర్ are you అని అంటుంది. మరి ఏమనుకుంటుందేమో, అక్క అమ్మ దయ్యం పోయింది.
హ్మ్. అమ్మ దెయ్యం పోయింది. ఆహా! దత్తుడు చెప్పేసాడు. <laughs>
నాకు అనిపిస్తుంది ఇంకల్కేట్ చేయటం ఇంకల్కేట్ చేయటం పిల్ల పిల్ల బ్రెయిన్ లో డెఫినెట్ గా దయ్యం ఉంది అనేది అదేం చెప్పలేదు మనం, ఎట్లనో వచ్చేసింది దాన్ని ఎలాగా మనం దాని నుంచి బయటపడడానికి ఎలా దత్తుడిని చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటే దానికి బోల్డ్ అంత ధైర్యం దత్తా అని అనేస్తుంది ఇప్పుడు.
అవును. వచ్చేసింది. ఇంజెక్ట్ చేయాలి పిల్లలకి. దత్తా దత్త. చాలా ధైర్యం ఇస్తాడు దత్తుడు. ఆ రెండు అక్షరాల్లోనే పవర్ ఉందసలు. చాలా పవర్ ఉంది.
చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ ప్రతిరోజు ఇంట్లో జరిగేది ఇది.
<laughs> చాలా అద్భుతమైన ఇన్సిడెంట్ ఇది. అలాగే ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎలాగ త్రినయనాకి అలవాటు చేసావో దత్త అనే నామము, ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలకి అలవాటు చేయాలి.
రైట్. యా,
అది రక్షణ. ఇప్పుడు అందుకే దత్తాత్రేయ రక్షణ మంత్రం అంటున్నాం.
అవును అవును.
ఎందుకు అనంటే ప్రతి ఒక్క చాలా మంది మేము ఇల్లు కట్టిన తర్వాత చాలా లాస్ అయిపోయాము. నెగెటివ్ ఎనర్జీ వచ్చింది. అనారోగ్య సమస్యలు వచ్చాయి. లేదంటే ఎవరో తెలియక ఆ ఇంట్లో ఎవరో చనిపోయారు. ఆ ఇంట్లోని దిగుతారు. అసలు వాళ్ళకి ఏమీ కలిసి రాదనమాట. అండ్ ఈ అసలు ఈ మంత్రము ప్రత్యేకంగా దేనికి అంటే నీ ఇల్లుని క్లెన్స్ చేసుకోవడానికి. నీ ఇంటిని క్లెన్స్ అంటే ఇల్లంతా క్లెన్స్ చేసుకోవడానికి.
బ్యూటిఫుల్.
ఆఫీసులు ఆ!
అలాగే స్వామి మనకి రక్షణగా నిలబడ్డానికి కూడా ఇప్పుడు మీరు చెప్పే మంత్రం పనిచేస్తుంది, అంతేనా?
అంతే.
రైట్ రైట్.
దత్తాత్రేయ రక్షణ మంత్రం.
ఆఫీస్లో ఏంటంటారు?
ఆఫీసులు క్లెన్స్ చేసుకోవడానికి, ఇల్లు క్లెన్స్ చేసుకోవడానికి. ఆఫీస్‌లో కూడా ఏమీ సరిగ్గా నడవట్లేదు అనుకుంటారు కదా! మేము పెట్టాము పది మందికి ఉపాధి ఇద్దాం అనుకుంటున్నాం. కానీ ఏం అవ్వట్లేదు. ఏదో ఎనర్జీ డిప్రెసివ్ ఎనర్జీస్ ఉంటాయి. భూత ప్రేత పిశాచ ఎనర్జీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. రకరకాల నెగెటివ్ ఎనర్జీస్ ఉంటాయి. అసలు అది ఏం ఎనర్జీసో తెలియదు. అలాంటి అన్ని రకాల ఎనర్జీస్ని దూరం చేయగలిగే మంత్రం ఇదే మంత్రం అని చెప్పొచ్చు.
బ్యూటిఫుల్. అసలు ఇట్లాంటి నెగటివ్ ఎనర్జీస్ ని ఆ అసలు పరిగెట్టించేటటువంటి స్వామి మనం గానగాపురంలో కూడా చూస్తాం. అసలు ప్రతి గురుక్షేత్రంలో కూడా మనం అవి చూడొచ్చాక అట్లా
అవును. గానగాపురంలో, ఆహ్, కొల్హాపూర్ దగ్గర ఇలా కొన్ని కొన్ని క్షేత్రాలు, కురవపురం, దత్తక్షేత్రాలు అన్నిటికీ తీసుకొస్తారు.
కొనుక్కొని తీసుకో.
ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించి మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి, బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, దెయ్యాలు, భూత ప్రేత పిశాచాలు అంటారు కదా, ఆ ట్రాన్స్లో ఉండే వాళ్ళకి, అది ట్రాన్సో ఒక ఎనర్జీయో తెలియదు, ఒక రకమైన ఎనర్జీ అంటారు దాన్ని, ఒక ఎనర్జీ, ఒక డిస్ట్రక్టివ్ ఎనర్జీ అంటారు. అలాంటి ఎనర్జీస్ అన్నింటినీ దూరం చేయగలిగేది దత్తాత్రేయ స్వామి ఒక్కరే.
Beautiful, beautiful. అయితే దర్శనం చేసుకుంటే కూడా ఖచ్చితంగా ఆ ఆ నెగటివిటీ నుంచి బయటపడడం అనేది జరుగుతుంది కదా.
ఆ! తప్పకుండా దత్తక్షేత్రాలకు తీసుకెళ్ళామంటేనే అసలు సగము ఆ ఎనర్జీస్ దూరం అవుతాయి. Half of the energies, negative energies అనేవి దూరం అవుతాయి.
రైట్.
అలాగా రెగ్యులర్గా తీసుకెళ్తూ ఉంటే, అంటే ప్రతిసారి తీసుకెళ్తూ ఉంటే ఒక రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, సంవత్సరంలో ఒక మూడు సార్లు కూడా చాలా ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ కనబడుతుంది వాళ్ళకి.
బ్యూటిఫుల్. మరి ఈ రోజు మరి స్వామి రక్షణా మంత్రం ఏంటక్క, అది మాకు చెప్తారా?
చాలా పెద్ద మంత్రము, వినటానికి కూడా ఏంటి ఈ భూత ప్రేత పిశాచాలని చెప్తున్నారు అన్నట్టు ఉంటది. కానీ అసలు ఇది చేసి చూస్తే నిజంగా, అసలు నేను చెప్పి ఇలా కన్ను రెప్పేస్తేనే నాకు ఒక రుద్రాక్షలు కనబడ్డాయి ఇప్పుడు, అంటే ఒక మాలలు కనబడ్డాయి.
బాబా బాబా.
ఏదో స్వామి గురించి చెప్తున్నాను కదా, సడన్ గా ఇలా కళ్ళు మూసి తెరవగానే అలా అలాంటి అద్భుతమైన మంత్రం ఇది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చేసేటప్పుడు ఎక్కడైతే మీరు అది కలిసి రావట్లేదు అనుకుంటున్న స్థలము, ఇండస్ట్రీస్ కూడా కొన్ని కొన్ని పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కదా పద్మిని, ఇండస్ట్రీస్ కూడా చేయొచ్చు ఇది.
రైట్.
ఒకవేళ మీ వల్ల సాధ్యం కాదు, అమ్మ మీరు వచ్చి చేయండి, మాకు ఈ మంత్రమే సాధ్యం కాదన్నా కూడా మనం చేయొచ్చు ఇది, చక్కగా చేయొచ్చు.
అవునా?
ఎందుకంటే నూట ఎనిమిది సార్లు చేయాలి దీన్ని చాంటింగ్. చేసేటప్పుడు మనము చేతిలో ఒక రాగి పాత్రలో నీళ్లు నీళ్ళు ఏవైతే ఉంటాయో వేసి పట్టుకొని ఈ మంత్రం జపించి పూజ చేసి అప్పుడు ఇంటిని మొత్తం క్లెన్స్ చేయాలి, జల్లాలి. ప్ర ఇప్పుడు మంత్ర ఇప్పుడు ఏదైతే మంత్రం చెప్తామో దాన్నే మనం పట్టుకొని నూట ఎనిమిది సార్లు మెడిటేట్ చేస్తూ పూజ చేసుకోవాలి, కూర్చొని ధ్యానం చేస్తూ.
పూజ చేయడం అంటే మంత్రాన్ని చదివేశాము. ఓకే. మంత్ర ఉచ్చాటనే పూజ అని అంటున్నారు. ఓకే.
మంత్రోచ్చాటనే మంత్రోచ్చాటనే పూజ. దీనికి మళ్ళీ సాంబ్రాణి వేయాలి, ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, సాంబ్రాణి ధూపం వేయాలి. ఇల్లంతా క్లెన్స్ చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం వేయాలి.
Right right.
అలా చదివిన తర్వాత ఒక ఆకుతో ఒక ఆకుతో ఇల్లంతా ఎవ్రీ కార్నర్ ఆఫ్ హౌస్ కూడా మనం స్ప్రింకిల్ చేయాలి, వాటర్ ప్రోక్షణ చేయాలి.
ప్రోక్షణ ప్రోక్షణ చేసుకోవాలి. రైట్
ఇంటిని శుద్ధి చేయాలి, ప్రోక్షణ చేసుకోవాలి అసలు.
రైట్ రైట్.
అలాంటి అద్భుతమైన మంత్రం ఇది. నెగిటివ్ ఎనర్జీస్ ఉండే చోట ఇప్పుడు ఇంకొంతమందిని చూస్తాం మనము, వాళ్ళు మనతో మామూలుగానే ఉంటారు కానీ లోపల ఏదో మాట్లాడుకుంటూనే ఉంటారు. Something will be rewinding for them. ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటే తెలియదు.
అవును, చూస్తుంటాం చూస్తుంటాం.
కంటిన్యూస్ ఎంతమందిని మనం చూసాం. మనం గానగాపూర్‌కి కూడా వచ్చారు కొంతమంది.
అమ్మో.
అలా అసలు వాళ్ళు ఏంటో తెలియదు పాపం. సమ్ ఎనర్జీ అసలు వాళ్ళని చూస్తే చాలా బాధేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక అద్భుతమైన ఇది రక్షణ మంత్రం అని చెప్పొచ్చు పద్మిని.
రైట్ అక్క.
చాలా చాలా అద్భుతమైన మంత్రము. ఇది ఈ మంత్రం అంతా కూడా దత్తాత్రేయ స్వామి చెప్పిందే ఇది. ఇది ముఖ్యంగా ఎలా అంటే నేను చెప్పాను కదా, negative energies, evil spirits, ghosts అంటే దెయ్యాలు, డిప్రెసివ్ హార్మ్ఫుల్ ఎనర్జీస్, ఫ్రీక్వెన్సీస్, అలాగే వైబ్రేషన్స్ అంటాం మనం, పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ అంటాం. వాటన్నిటికీ అద్భుతమైన ప్రొటెక్షన్ మంత్రం ఇదే, రక్షణ మంత్ర ఇది.
రైట్. ఏంటక్క?
ఏది అని అంటే భూత ప్రేత పిశాచాద యస్య స్మరణ మాత్రథ దురాదేవ పాల్యంతే దత్తాత్రేయం నమామి తం ముంచ్ ముంచ్ హోం ఫుట్ స్వాహ.
ఇంకొకసారి
మరొకసారి చెప్తాను. భూత ప్రేత పిశాచాద యస్య స్మరణ మాత్రథ దురాదేవ పాల్యంతే దత్తాత్రేయం నమామి తం ముంచ్ ముంచ్ హోం ఫుట్ స్వాహ. అది అందుకని వాళ్ళు చేయగలిగితే చేయాలి, లేదు అని అంటే ఇప్పుడు మా లాంటి వాళ్ళని తీసుకెళ్ళి చేపించుకుంటే ఇంకా మంచిది.
రైట్ రైట్ రైట్.
ఏదైనా ఎనర్జీస్ అవి ఉన్నాయి, అమ్మ మా ఇంటికి వచ్చి ఈ మంత్రోచ్చారణ చేసి కొంచెం దీన్ని మీరు చేయండి అన్నప్పుడు తప్పకుండా చేస్తాం.
చేస్తారా మీరు? ఫోన్ చేస్తే ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుని దాన్ని బట్టి చేస్తారు.
<chuckles>
రైట్ రైట్
తప్పకుండా మనం వాళ్ళు ఏంటి అసలు సమస్య ఏంటి, అసలు ఏది ఏంటి ప్రాబ్లం అని తెలుసుకుని దాని ద్వారా మనం చేస్తాం.
రైట్. అమ్మో, కొంచెం మీరు అన్నట్టుగానే ఆ ఒకంత విచిత్రంగా, అంటే మనకు అలవాటు లేవు కదా ఇట్లా రక.
అవును.
Thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.